ఒక కాంక్రీటైజ్ అయ్యే వరకు ఎక్కడ మనం మాట్లాడటం కూడా జరగలేదు చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చి నర్చర్ చేసి ఈ ఇన్వెస్ట్మెంట్ ని విశాఖపట్నానికి తీసుకొస్తాం జరిగింది ఆంధ్ర రాష్ట్రం సాధించింది భారతదేశం సాధించింది ఇది వా ఒక మాటలు చెప్పాలని అందరం గర్వపడాల్సిన అవసరం ఉంది ఈరోజు మీరు ప్రపంచంలో ఎక్కడ చూసినా పేపర్లు ఎక్కడ చూసినా కూడా భారతదేశం గురించి మాట్లాడుతున్నారు ఈరోజు లార్జెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇట్లా వచ్చింది ఎలా వచ్చిందో నాకు చర్చ జరుగుతుంది మా లక్ష్యం ఒకటే ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ అనంతపూర్ని మొబిలిటీ వ్యాలీగా చేసి చూపించాం కియా మోటార్స్ వల్ల నార్త్ అనంతపూర్ కర్నూల్లో ఇప్పటికీ పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ పెట్టుబడులు వస్తున్నాయి పంప్ స్టోరేజ్ ప్రాజెక్టులు వస్తున్నాయి ఇంకో పక్కన సిమెంట్ ఫ్యాక్టరీ కూడా మనం చూస్తే కొన్ని క్లియర్ చేసాం కొత్త ఫ్యాక్టరీలు రెండు వస్తున్నాయి ఇంకా ఒక ఐదారు సిమెంట్ ఫ్యాక్టరీలు తీసుకొస్తాం చిత్తూరు కడపకు వచ్చే గల పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కువ సిస్టమ్ గా తీర్చిదిద్దుతున్నాం అనేక పెట్టుబడులు కూడా ఇప్పటికీ వచ్చినాయి నెల్లూరు జిల్లా మీరు చూస్తే శ్రీ సిటీ గ్రేటర్ ఎకో సిస్టంలో లో కూడా అనేక పెట్టుబడులు ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తీసుకొచ్చాం ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు అక్కడ నెల్లూరు జిల్లాలో కూడా పెడతం జరిగింది ఇప్పటికీ యాఫై శాతం భారతదేశం ఎయిర్ కండిషనర్స్ మనం తయారు చేస్తున్నాం డైకన్ బ్లూ స్టార్ ఎక్స్పాన్షన్కి వెళ్తున్నారు ఎల్జీ పెట్టుబడులు పెడుతున్నారు దీనివల్ల అది దాదాపు ఎనభై శాతానికి వెళ్ళే దానికి ఆస్కారం ఉంది ఇంకో పక్కన మీరు చూస్తే స్కై రూట్ ఇండియా స్పేస్ ఎక్స్ అంటే శాటిలైట్ లాంచ్ చేసే ప్రైవేట్ సంస్థకి మూడు వందల ఎకరాలు ఎకరం ఐదు లక్షలకి వాళ్ళకి ఇచ్చాం ఎక్కడో ఐదు లక్షలకి ఇచ్చాం ఎందుకంటే దగ్గర ఒక స్పేస్ సిటీ కట్టాలని అది చేసాము ప్రకాశం జిల్లాలో మీకు తెలుసు రిలయన్స్ ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున కంప్రెస్డ్ బయోగ్యాస్ పెట్టుబడులు తీసుకొస్తున్నాయి ఇప్పటికీ లీజ్లో వాళ్ళకి భూములు కూడా ఇచ్చాం ఆ వర్క్ స్టార్ట్ అవుతుంది కృష్ణా గుంటూరు వచ్చే గల అమరావతి అమరావతి కాకుండా క్వాంటమ్ వ్యాలీ ఇక్కడికి వస్తుంది జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటర్ అమరావతికి వచ్చి క్వాంటమ్ సంబంధించిన ఎక్కువ సిస్టమ్ మొత్తం ఇక్కడ తీసుకొస్తున్నాం ఉభయ గోదావరి జిల్లా ఆక్వా ఆల్రెడీ ఉంది దాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాం డిఫెన్స్ సంస్థలు కూడా అక్కడ తీసుకొస్తున్నాం డైవర్సిఫైడ్ ఇండస్ట్రీస్ కూడా అక్కడికి వస్తాం జరుగుతుంది ఇంకా ఉత్తరాంధ్రకు వచ్చే గల చాలా పెట్టుబడులు వచ్చినాయి ఆస్లర్ మిత్తల్ ఇండియాస్ లార్జెస్ట్ స్టీల్ ప్లాంట్ గూగుల్ ఇండియాస్ లార్జెస్ట్ డేటా సెంటర్ ఎకో అక్కడ బిల్డ్ చేస్తున్నాం టీసీఎస్ కాగ్నిసెంట్ ఎక్సెన్చర్ అదేవిధంగా మన బిల్డింగ్స్ కట్టే రియల్ ఎస్టేట్ డెవలపర్స్ కూడా సత్వ రహేజాస్తో కూడా మాట్లాడుతున్నాం వాళ్ళందరినీ తీసుకొస్తున్నాం మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫార్మా సంస్థలు ఇట్లా అన్ని ప్రాంతాలని సమగ్ర అభివృద్ధి చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలని లక్ష్యంతో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది మేము బలంగా నమ్మేది వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ అంటే క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ చాలా చాలా అవసరం ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఒక ఎకో సిస్టమ్ రావాలి వంద కిలోమీటర్ రేడియస్లో మేజర్ ఎండ్ ఎండ్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి అంటే మీ మొబైల్ ఫోన్ తీసుకుంటే దానికి ఉన్న కేసింగ్ హౌజింగ్ కెమెరా మాడ్యూల్ లెన్స్ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ డిస్ప్లే అంతా హండ్రెడ్ కిలోమీటర్ రేడియస్లో మ్యానుఫ్యాక్చర్ అవ్వాలి దట్ ఈస్ కాల్డ్ వర్టికల్ ఇంటిగ్రేషన్ హారిజాంటల్ వచ్చే స్కిల్ డెవలప్మెంట్ హెచ్ఆర్డీ మినిస్టర్ వస్తుంది స్కిల్ డెవలప్మెంట్ ఎక్విప్మెంట్ టెస్టింగ్ మన బ్లూ స్టార్ లీడర్షిప్ తో కలిసి వాళ్ళు అదే డిస్కస్ చేసాం వాళ్ళకి హీట్ పంప్ ఆంధ్ర రాష్ట్రం తయారు చేస్తే జర్మనీకి పంపించాలి టెస్టింగ్ కి సర్టిఫికేషన్కి ఆ సర్టిఫికేషన్ ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు ఇదే ఎక్కువ సిస్టమ్ లో మీరు పెట్టండి అని వాళ్ళు కూడా మేము పెట్టుబడులు పెడతాం మా ఎక్కువ సిస్టమ్ కానీ వాళ్ళు కూడా చెప్తాం కానీ సో వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ చేస్తాం సో అందుకే కంప్రెస్డ్ బయోగ్యాస్ అంతా ఒక జోన్లో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక జోన్లో సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక జోన్లో ఆటోమోటివ్ ఒక జోన్ డ్రోన్ సిటీ కర్నూల్ అట్లా ఒక జోన్లో క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని ఇరవై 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 నలభై ఏడుకి టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి కూటమి ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం అడుగులేస్త జరుగుతుంది ఇంకా విశాఖపట్నానికి వచ్చే గల మా లక్ష్యం ఒకటే గ్రేటర్ విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ ని వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలి టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ వన్ ట్రిలియన్ అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ చేయాలని హైదరాబాద్కి ముప్పై సంవత్సరాలు ఏదైతే పట్టిందో అది పది సంవత్సరాలు విశాఖపట్నం చేసి చూపించే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది దానికోసం విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ అని నామకరణ చేసి దానికి ప్రత్యేకంగా అధికారులు కూడా నియమించి ఇంటిగ్రేటెడ్ ప్లానింగ్ అంటే ఎయిర్పోర్ట్స్ కానివ్వండి రైల్వేస్ కానివ్వండి రోడ్స్ ఎడ్యుకేషన్ కానివ్వండి కంపెనీలు ఎక్కడ రావాలి ఎట్లా మొత్తం జోన్ ప్లానింగ్ చేయాలి ఎట్లయితే గతంలో చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్ని ఎట్లయితే ప్లాన్ చేశారో ఆ అప్రోచ్ తీసుకుని బెస్ట్ ఇన్ క్లాస్ వరల్డ్ క్లాస్ ప్లానింగ్ చేయాలి ఒక పక్కన విశాఖపట్నంలో అమరావతి ఈ రీజన్ రెండోది మూడోది రాయలసీమ ఎకనామిక్ కారిడార్ ఇట్లా మూడు స్పెసిఫిక్ ఎకనామిక్ కారిడార్స్ చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఆయనతో తిరిగి వచ్చినప్పుడు తిరిగి వచ్చినప్పుడు కూడా ఆయన చాలా క్లారిటీ ఇచ్చారు ఇంతే కాకుండా మీరు చూస్తే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ గా నిలబడుతుంది మేము ఎంఓఈల పైన కూడా సంతకాలు పెట్టట్లేదు మేము టైం వేస్ట్ చేస్తున్నాం మేము మీడికి ఎగ్జిక్యూషన్కి వెళ్తున్నాం ఆస్లర్ మిత్తలతో ఇప్పటికి మాకు ఎంఓయూ లేదు ఆంధ్ర రాష్ట్రానికి ఎంఓయు లేదు బట్ ఫౌండేషన్ నవంబర్లో చేస్తున్నాం ఈసీఎస్ తో కూడా ఎంఓయూ లేదు బట్ వీఆర్ స్టార్టింగ్ ద సెంటర్ ఇన్ నవంబర్ ఎంఓయూల్ పిచ్చి కాదు ఎగ్జిక్యూషన్ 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 సింగిల్ ఫోకస్ తో మేము పనిచేస్తున్నాం చాలా మంది గతంలో అడిగారు డావోస్కి వెళ్లారు పక్క రాష్ట్రాలు ఎంఓయూలు చేశారు మీరేం చేశారు ఫాలోఅప్లు జరుగుతాయి డావోస్ లో గూగుల్ క్లౌడ్ సీఓ కొరియన్ గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ కలుస్తాం జరిగింది ఫాలోఅప్ మీటింగ్ చేసి ఎంతవరకు వచ్చింది అన్ని డిస్కస్ చేసాం మొన్న టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు నేను బాంబేలో కలిసినప్పుడు నేనే స్వయంగా స్టేటస్ అప్డేట్ ఇచ్చా టాటా గ్రూప్ కంపెనీ ప్రాజెక్ట్స్ అనే ఆంధ్ర రాష్ట్రంలో ఏంటి ఒక్కొక్క ప్రాజెక్ట్ ఏ స్టేటస్లో ఉంది ఎక్కడ గ్యాప్ ఉంది గ్యాప్ మా ఆంధ్ర రాష్ట్రం సైడ్ ఉందా టాటా గ్రూప్ సైడ్ ఉందా ఓపెన్ గా డిస్కస్ చేశాం ఇట్లా చాలా పాజిటివ్గా చాలా గా మేము ముందరగలం ఇప్పటికీ నా బ్యాగ్లో మీరు చూస్తే టాప్ టెన్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారో వాళ్ళ వాళ్ళన్ని డీటెయిల్స్ ఆ బ్యాగ్ లో ఉంది ఒక ఫోల్డర్ ఉంటుంది రిలయన్స్ అవ్వచ్చు టాటా అవ్వచ్చు జిందాల్ అవ్వచ్చు స్టేటస్ అప్డేట్ ఎవ్రీ వీక్ నా ఆఫీస్ నాకు అప్డేట్ ఇస్తుంది ఆ ఫోల్డర్ నా ఇప్పుడు ఇప్పటికొండి సో ఎప్పుడన్నా కలిసినా ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడినా బస్ ఇదిగోండి ఇది అప్డేట్ ద స్టేటస్ అని నేను చెప్తున్నాం అంతేకాకుండా ప్రతి ప్రాజెక్ట్ వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేశాం నేనున్న ఆ గ్రూప్లో ఆ కంపెనీకి సంబంధించిన చైర్మన్ గారు ఉంటారు సంబంధించిన శాఖ మంత్రులు ఉంటారు ఒక ఉదాహరణ ఇస్తాం రిలయన్స్ సివిజి ఉంది గ్రూప్ ఆఫ్ మినిస్టర్ ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కి నేను గా ఉన్నా గనక నేను ఎనర్జీ మంత్రి గుట్టుపాటి రవి గారు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఆ గ్రూప్ లో ఉన్నారు ఎనర్జీ సెక్రటరీగా విజయానంద్ గారు రెవెన్యూ సెక్రటరీ ఉన్నారు అట్లా రిలయన్స్ లో ఉన్న ఎగ్జిక్యూషన్ టీమ్ కానివ్వండి పెట్రోలియం సంబంధించిన సీయో గారు కూడా ఆ గ్రూప్ లో ఉన్నారు ఒక వారం వాళ్ళ దగ్గర నుంచి అప్డేట్ రాకపోతే నేను మన పెట్టా ఏంటి అప్డేట్ రాలే ఏంటి వాట్ ఈస్ ద స్టేటస్ మీరు ఎవ్రీ డే పెట్టమంటున్నాను మీరు ఎందుకు వారం తీసుకున్నారు నేను వాళ్ళని అడుగుతున్నాను ఎందుకంటే బాబు సూపర్ సిక్స్లో మేము ఇచ్చిన తొలి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం బోత్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ రంగంలో మేము ఇచ్చిన ఫస్ట్ ప్రామిస్ దానికి మేము ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం అహర్నిశలు కష్టపడుతున్నాం ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా చేయాలి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ఒక ఐటీ రంగంలోనే ఒక ఛాలెంజ్గా నేను తీసుకున్నాను ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించాలి ఐటీ అలోన్ ఒక ఛాలెంజ్గా తీసుకున్నాను రాబో రోజుల్లో మీరు చూస్తారు ఎవ్రీ వీక్ అనౌన్స్మెంట్స్ ఉంటాయి ఎందుకంటే చాలా కష్టపడ్డాం ఈ పదిహేడు నెలలు అహర్ నిశలు కష్టపడ్డాం మంత్రులందరం కలిసి పనిచేస్తున్నాం ఏ ఒక్క కంపెనీ పోకూడదని పక్క రాష్ట్రం ఒక్క కంపెనీ వెళ్ళినా మేము ఫాలోఅప్ చేస్తాం ఎందుకు పోయింది ఎక్కడ తప్పు చేశాం తెలిసి ఎందుకు తప్పు చేస్తున్నాం కరెక్షన్ ఎట్ట చేయాలి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరు ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడేవారు కాదు ఒక్కరు పెట్టుబడి పెట్టేదానికి వచ్చేవారు కాదు ఓన్లీ విధ్వంసమే అలాంటిది పదహారు పదిహేడు నెలలో మీరు చూస్తే ఇన్వెస్ట్మెంట్స్ సెంటర్ ఆఫ్ డిస్కషన్ గా ఆంధ్ర రాష్ట్రం వచ్చింది దట్ ఈస్ ద స్ట్రెంగ్త్ దీనికి ప్రధానమైన కారణం డబుల్ ఇంజిన్ సర్కారే కాదు డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ అనేక రాష్ట్రాల్లో డబుల్ ఇంజన్ సర్కారునే కానీ ఆంధ్ర రాష్ట్రంలోనే డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ఉంది అది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసికట్టుగా పనిచేసి ఎస్ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్దాం అన్ని రంగాల్లో ముందలు తీసుకెళ్దాం ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఏ స్థాయికి వచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం కొత్త రిఫార్మ్స్ తీసుకెళ్లాలంటే డైరెక్ట్గా వాళ్ళు చెప్తున్నారు ఇతర రాష్ట్రానికి కొంచెం టైం పట్టొచ్చేమో ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఫోన్ మెసేజ్ పెట్టండి ఒక ఫోన్ కొట్టండి ఇమీడియట్ అయిపోతాను ఇట్లా మొన్న లేబర్ రిఫార్మ్ సంబంధించి మాకు ఫీడ్బ్యాక్ వచ్చింది ఎలక్ట్రానిక్స్ పెద్ద ఎత్తున మేము ముందరికెళ్ళాలి